ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం కోరుకున్నవారు అంటే రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే జపిస్తే చాలు, 24 గంటల్లో మీరు కోరుకున్నవారు మీ వశం అవుతారనమాట. చాలామంది కూడా భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ చిన్న చిన్న గొడవల వల్ల పెద్దవిగా అయ్యి విడిపోయిన, దూరం అయిపోయిన వారు చాలామంది ఉంటారు. అలాంటి వారు మాకు ఎలా అయినా సరే మేము కోరుకున్న వారు మా సొంతం అవ్వాలి, మా సొంతమైతే మేము ఎప్పట్లాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా రాత్రి పడుకునేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని జపించుకుంటే చాలు, తప్పకుండా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా అమ్మవారే తీరుస్తారు. మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ అమ్మవారే పటాపంచలు చేస్తారనమాట. కాబట్టి మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని జపించినట్లయితే తప్పకుండా మీ కోరుకున్న వ్యక్తి మీ సొంతమయ్యేలా చేస్తారు. మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా అమ్మవారి తొలగిస్తారు. అయితే మనం ఇలాంటి మంత్రాలనేవి జపించేటప్పుడు ఎప్పుడు కూడా రాత్రి వేళ పడుకోబోయే ముందుగానే జపించడం అనేది చాలా చాలా మంచి అద్భుతమైన ఫలితాలనేది ఇస్తుంది. వారాహి అమ్మవారు ఎప్పుడు కూడా రాత్రి వేళ పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి మీకు ఈ విషయాన్ని మరొకసారి క్లియర్గా తెలియజేస్తున్నాను. వారాహి అమ్మవారి మంత్రాలనేవి ఎప్పుడు కూడా రాత్రి పడుకునే ముందుగా జపించాలి. ఎందుకంటే మీకు క్లియర్గా తెలియజేస్తాను, ఒక్కసారి నమ్మకంతో ట్రై చేయండి. మీ సమస్య మీ చేతను పరిష్కరించుకోవచ్చు. ఈ రోజుల్లో చాలా మందికి ఏంటంటే అక్కా తమ్ముళ్ళ బంధాలైనా, అన్న చెల్లెళ్ళ బంధాలైనా, లేదంటే అక్కా చెల్లెళ్ళ బంధాలైనా, లేదంటే భార్య భర్తలైనా, ప్రేమించిన వారి మధ్యనైనా సరే ఏదో ఒకటి ఆస్తులు గొడవలో, లేదంటే తగువులో, లేదంటే మూడో వ్యక్తి ప్రమేయం వల్ల ఏదో ఒక గొడవలతో విడిపోతూ ఉంటున్నారనమాట. మళ్ళీ ఆ తర్వాత కొన్ని రోజులైన తర్వాత మేము కోరుకునే వ్యక్తి అంటే మేము కోరుకునే మనిషి మళ్ళీ మేము మీతో అంటే వారితో ఉంటే సంతోషంగా ఉంటుంది కదా. అందరూ వారు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటున్నారు. అలాగే మేము కోరుకున్న వారు కూడా మేము కూడా ఇలాగే సంతోషంగా ఉండాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు కదా. అలా అనుకున్న వారు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందుగా 108 సార్లు జపించి పడుకోండి. లేదా మేము అన్ని రోజులు జపించలేమంటే 9 రోజుల పాటు ప్రతిరోజు కూడా 108 సార్లు రాత్రి నిద్రపోయే ముందు 108 సార్లు జపించండి. ఏదైనా ఒక పని మనం చేస్తున్నామంటే ఖచ్చితంగా ఆ పనికి కట్టుబడి వరుసగా 9 రోజుల పాటు జపించాలి. అంటే అప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే, మీ మధ్య ఎన్ని సమస్యలున్నా సరే తప్పకుండా తొలగిపోతాయన్నమాట.
అలా తొలగిపోయిన తర్వాత ఈ మంత్రాన్ని వరుసగా 9 రోజులు జపించడం అనేది ఇలా చేయడం వల్ల మీరు ఊహించినటువంటి వ్యక్తి, మీరు ఊహల్లో కళ్ళ కన్నటువంటి వ్యక్తి మీ సొంతమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. వారాహి అమ్మవారు మనకి అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందజేస్తారు. అయితే అమ్మవారిని మనసులో తలుచుకొని మీరు ఒక కోరుకున్న వ్యక్తి మీ సొంతం కావాలని, ఆ వ్యక్తితో సంతోషంగా ఉండాలని అమ్మవారికి మన యొక్క కోరికను చెప్పుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఎంతోమంది జీవితాల్లో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కటి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం అండి. మీ జీవితంలో మీరు కోరుకున్న వ్యక్తితో వెలుగు నింపాలి అంటే ఈ యొక్క మంత్రం వరుసగా 9 రోజుల పాటు 108 సార్లు రాత్రి పడుకునే ముందు జపించినట్లయితే మీరు కోరుకున్న వారితో తప్పకుండా మీరు సంతోషంగా ఉంటారు. కాబట్టి నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.